Hi friends, welcome back to my channel. చూడండి, మన గార్డెన్లో ఈ మందార పువ్వు ఎంత చక్కగా బ్యూటిఫుల్గా ఉందో. నేను మొన్న నర్సరీ నుంచి తీసుకొచ్చిన ప్లాంట్ వేరే కుండీలోకి ట్రాన్స్ఫర్ చేశానండి. చక్కగా ఫ్లవర్స్ అనేవి ఎంత బాగా వస్తున్నాయో చూడండి, మంచి ఎల్లో కలర్ అనమాట. సో మన గార్డెన్లో కొన్ని టమాటాలు పండాయన్నమాట, అవి కొంచెం హార్వెస్ట్ చేసుకుందామండి. పచ్చికాయలు ఉన్నాయి కానీ అవి ఇంకా రెడీ అవ్వలేదు. రెడీ అయిన కాయ కొన్ని ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాము. చూస్తున్నారు కదా, ఆర్గానిక్ టమాటాలు మనకి ఎంత చక్కగా ముద్దుగా మంచి రెడ్ కలర్లో ఎంత బాగున్నాయో. ఈ కుండీ ఇంకా నేను ఈ మొక్కని తీసేస్తానండి. టమాటాలు అయిన తర్వాత దీంట్లో మళ్ళీ మట్టి అంతా కూడా నేను మళ్ళీ మట్టి అంతా తీసేసి కొత్త మట్టి వేసుకొని అందులో మళ్ళీ కొన్ని ఎరువులేసి మళ్ళీ నేను వేరే చైనా కమలా మొక్క ఉందండి చిన్న కుండీలో, అది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. ఈ మొక్క అయిపోయిన తర్వాత ఏదైనా కూడా మళ్ళీ అదే మొక్కలో మనం వేరే మొక్క పెట్టకూడదు. ఆ మట్టి అంతా కూడా మళ్ళీ తీసి మనం పూర్తిగా కొత్త మట్టి అనేది యాడ్ చేసుకొని మళ్ళీ మొక్క పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ మన జామ చెట్టుకు కూడా జామకాయలు కొన్ని రెడీ అయినాయండి. చూస్తున్నారు కదా, తైవాన్ జామ ఇది. ఎప్పుడు కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి కాయలు ఇస్తూనే ఉంటుందండి. ఇది మంచి రెడ్ కలర్లో ఉంటుందన్నమాట, లోపల పింక్ షేడ్లో మంచిగా రెడీ అయిపోయింది. చూడండి, ఒక్కొక్క కాయ ఎంత పెద్ద సైజులో వస్తున్నాయో. ఇంత మన చిన్న కుండీలో ఇంత చిన్న మొక్కకి మనకి ఇంత మంచి సైజు ప్లాంట్ ఫ్రూట్స్ వస్తున్నాయంటే మనం ఇచ్చే కంపోస్ట్ వల్ల, ఎరువుల వల్ల ఇంత చక్కగా వస్తాయండి. ఏదో ఒకటి ఇస్తూ ఉంటేనే మన కుండీలో ఇంత మంచి ఈల్డ్ అనేది మనం తీసుకోగలుగుతాం అన్నమాట. చూస్తున్నారు కదా, కలర్ కూడా ఎంత మంచిగా ఉన్నదో. అలాగే ఇంకో కాయ కూడా ఉందండి ఇక్కడ, ఇది కూడా పండిపోయింది. చూస్తున్నారు కదా, మంచి దోరగా ఉన్నాయి జామకాయలు. కాయ సైజ్ అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. అలాగే ఇంకో కాయ కూడా రెడీ అయింది. మనకి ఎప్పుడు కూడా ఇవి ఇరవై ముప్పై కాయల వరకు వస్తూ ఉంటాయి. ట్రిప్కి మూడు నాలుగు కాయలు రెడీ అవుతూ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మంచి కలర్ ఉంది కదండి. చాలా ఈజీగా మనం గార్డెన్లో గ్రో చేసుకోవచ్చండి. మన దగ్గర డబ్బాలు మట్టి ఉన్నట్లయితే కనుక మీరు కూడా నెమ్మదిగా ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. చక్కగా మీరు కూడా ఇలా పెంచుకోవచ్చు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. సో మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Then అంతవరకు bye bye. Thank you for watching this video.